హలో అండి, ఎంతో హెల్తీగా మినప్పప్పు లేకుండా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో వచ్చేసి దోశ చేసేసుకోవచ్చు. ఇది ఏం దోశ తెలుసా? తోటకూర పెసరపప్పుతో చేసిన దోశ. మరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎలాంటి మినపప్పు అవసరం లేకుండా హెల్తీగా ఈ రెసిపీ చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? తోటకూర పెసరపప్పుతో అయితే దోశ చేసి చూపించబోతున్నాను. మరి తోటకూర పెసరపప్పుతో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ముందుగా పెసరపప్పు తోటకూర దోశ అనుకున్నాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం పెసరపప్పునైతే నానబెట్టేసుకోవాలి. నేను కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు అయినా తీసుకోవచ్చు. మీరు మనుషులను బట్టి దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా ఒక అర్ధ గంట సేపు అయితే నానబెట్టేసుకోవాలి పెసరపప్పుని. ఒక బౌల్ తీసేసుకొని అందులోకి కప్పు పెసరపప్పు అయితే వేసేసుకుందాము. వేసుకొని ఒక 2 సార్లు కడిగేసుకొని నానేసుకోవాలి. ఇలా 2-3 సార్లు అయితే కడిగేసుకుందాము. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసేసుకొని ఒక అర్ధ గంట సేపు నాననిద్దాము. అర్ధ గంట తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మనకు పెసరపప్పు అయితే నానిపోయింది. చూసారు కదా, ఈ విధంగా నానిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తోటకూరని అయితే కట్ చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి తోటకూర అయితే తీసేసుకున్నాను చూడండి. నేను ఒక కొట్టను కడిగి పెట్టేసుకున్నాను వీటిని అయితే. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాము. ఇలా మనం పెద్ద పెద్దగా ఉన్నా కూడా మిక్సీలో మెత్తగా అయిపోతుంది. మళ్ళీ ఇవి ముదిరిపోయి ఉంటే మటుకు వేసుకోకండి, ఈ కాడలు వచ్చేసి ఎక్కువ. ఇలా ఈ విధంగా వేసేసుకుందాము. చిన్న చిన్నగా కట్ చేసుకోవాల్సిన పని అయితే లేదు, మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి మెత్తగా అయిపోతుంది. ఇలా మీరు ఎంత అనేది మీరు తీసుకున్న దాన్ని బట్టి మీరైతే వేసేసుకోండి తోటకూరను వచ్చేసి.
ఎప్పుడు ఒకే విధంగా తిని బోర్ కొట్టింటుంది కదా, ఇలా కొత్తగా వెరైటీగా ట్రై చేసి ఇవ్వండి. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు, హెల్తీ కూడా. ఎండాకాలం పెసరపప్పు కూడా ఇంకా మనకి చలువ చేస్తూ ఉంది. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకున్నా నేనైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి పెసరపప్పులో వాటర్ అయితే వంపేసుకుందాము. ఇంకా తోటకూరను వచ్చేసి మనం పెసరపప్పులో అయితే వేసుకుందాము. రెండు కలిపి మిక్సీ పట్టేసుకోవాలి కదా, ఇలా ఈ విధంగా అంతా కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి అల్లం ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. అందులోకి ఒక రెండన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఒకసారి తోటకూర మన పెసరపప్పు అంతా కలిసేలాగా కలిపేసుకుందాము. మీరు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు అయితే మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము ఇవన్నీ కూడాను, పెసరపప్పు తోటకూర కూడాను. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాం. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మనం ఇక్కడ వచ్చేసి నేను ఒకసారి పట్టేసుకున్నా కదండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం ఇది పెసలు తీసుకున్నామో పెసరపప్పుని అదే కప్పుతో హాఫ్ కప్పు కంటే ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు కరెక్ట్ కొలత అంటే హాఫ్ కప్పు వేసుకోండి. ఇలా ఈ విధంగా వేసుకొని ఇది కూడా రెండు కలిపేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఒకసారి కలిపేసుకొని మరి ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా బియ్యం పిండి మీరు కొంచెం అయితే ఒకేసారి వేసుకోవచ్చు, నాకు 2 సార్లు అవుతుందని చెప్పేసి రెండోసారి వేసుకున్న బియ్యం పిండి. ఇంకా ఇలా బియ్యం పిండి కూడా వేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం బియ్యం పిండి వేసుకున్నాక ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి, దోశ బ్యాటర్ లాగా సేమ్. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నలిపి వేసుకున్నాలి వామునైతే. ఇలా ఈ విధంగా వామును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనకి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. వెంటనే మనం దోశ వేసేసుకోవచ్చు. కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత అయితే దోశ వేస్తాను. ఇప్పుడు వంట సోడా కానీ ఏది కూడా అవసరం లేదు దీనికి వచ్చేసి. ఇంకా దోశ అయితే చట్నీ చేసిన తర్వాత వేసుకుందాం. ఇంకా కొద్దిసేపు పక్కకు పెట్టేసి ఇప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుందాము. పల్లీలు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మన కారానికి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి వేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి. చట్నీ వచ్చేసి మీ ఇష్టం అండి, ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది అనమాట. ఇలా పచ్చిమిర్చిని కూడా మగ్గించుకొని ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం వేయించుకున్న పల్లీలు అలాగే పప్పులు వేసుకోవాలి. కొన్ని వేసుకొని వేయించుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా సరిపడిన నీళ్ళు వేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుని చూడండి, ఇలా ఈ విధంగా ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా చట్నీ చూసారు కదా, ఈ విధంగా చేసేసుకున్నాను. ఇంకా దోశ అయితే వేసుకుందాం ఇప్పుడు.
ఇంకా 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, నేనైతే చట్నీ అయితే చేసేసుకున్నాను. దీన్ని అయితే మరి పెట్టాల్సిన పని అయితే లేదు, మిక్సీ పట్టుకున్న వెంటనే వేసేసుకోవచ్చు దోశ. ఇంకా ఇక్కడైతే పెన్నం కూడా వేడెక్కింది. ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాము. ఫస్ట్ ఇలా కొన్ని నీళ్ళు అయితే వేసుకొని
వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి కలుపుకొని ఓ గరిటె పిండి తీసుకొని దోశ అయితే వేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వస్తాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా దోశ అనేది వేసేసుకొని వేసుకున్నాక హైలో పెట్టేసుకోవాలి అండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇన్స్టెంట్గా అయిపోతాయి. మనకి ఎలాంటి మినప్పప్పు కూడా అవసరం లేదు.
ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాము. నూనె లేకపోయినా కూడా వస్తాయి, కాకపోతే నూనె వేస్తే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకా తిప్పేసుకోవాలి అండి. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, ఇన్స్టెంట్గా అయినా కూడా. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే తోటకూరతో పెసర్లతో దోశ అయితే రెడీ.
ఇంకో దోశ కూడా వేసుకుందాము. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇన్స్టెంట్గా అయినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి మనకు పెసరపప్పు, బియ్యం పిండి, తోటకూరతో. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం.
ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఇప్పుడు పెసరపప్పు తోటకూరతో దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా తోటకూర పెసరపప్పుతో అయితే మనకు దోశ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఇంకా ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూసేద్దాము. మీరు సిమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయినా కూడా చేసుకోవచ్చు ఈ దోశను వచ్చేసి. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ దోశలు మటుకు. పెసరపప్పు తోటకూరతో దోశలు సూపర్ హెల్దీ రెసిపీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసరపప్పు తోటకూరతో దోశలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.